Welcome to Kiran publication. నేను మీ కిరణ్ సార్ని. సో మనకు ఈ ప్రీవియస్ ప్రశ్నలు మనకు ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో త్వరలో మనకు group two, group three, group one exam జరగబోతుంది. వీటిని దృష్టిలో పెట్టుకొని ప్రీవియస్ ప్రశ్నల్ని మనము పరిశీలించే ప్రయత్నం చేద్దాం. మొట్టమొదట ఇటీవల వచ్చినటువంటి పాలిటీలో వచ్చిన ప్రశ్న, భారత రాజ్యాంగంలోని ఈ ప్రకరణను అనుసరించి భారత ప్రధానమంత్రి కేంద్ర మంత్రివర్గ నిర్ణయాలను రాష్ట్రపతికి తెలియజేసే బాధ్యత కలిగి ఉంటాడు అని ఉంది. సో చూడండి, డెబ్బై ఎనిమిదో ఆర్టికల్ అండి. భారత ప్రధానమంత్రి కేంద్ర మంత్రి మండలి నిర్ణయాలను తెలియజేసే బాధ్యత ఏ ఆర్టికల్లో ఉందంటే డెబ్బై ఎనిమిదవ ఆర్టికల్లో ఉంటుందని చెప్పేసి మనం చెప్పుకోవాలి, అవునా? సో మరి అక్కడ డెబ్బై ఆరు కూడా ఇచ్చాడు. డెబ్బై ఆరు ఆర్టికల్ దేనికి సంబంధించిందంటే అటార్నీ జనరల్కి సంబంధించింది. తర్వాత డెబ్బై తొమ్మిదో ఆర్టికల్ ఇచ్చారు. డెబ్బై తొమ్మిది అనేది పార్లమెంటుకు సంబంధించింది. అలాగే ఎనభై ఒకటో ఆర్టికల్ ఇచ్చారు, లోక్సభ యొక్క నిర్మాణానికి సంబంధించింది, అవునా? అయితే ఇవి చెప్పే ముందు మనకు పాలిటీలో తెలుగు మీడియం పాలిటీ బుక్ ఉంటుంది. అలాగే ఇంగ్లీష్ మీడియం kiran publication నుండి పాలిటీ బుక్ ఉంటుంది. ఇది చాలా బాగుంటుందండి ఇంగ్లీష్ మీడియంలో, సో చాలా బాగుంటుంది, తీసుకోవచ్చు. అలాగే రీసెంట్గా ఆంధ్రప్రదేశ్కు సంబంధించినటువంటి చరిత్ర చాప్టర్ వైజ్ బిట్ బ్యాంక్ అనేది అప్డేటెడ్ వర్షన్తో రిలీజ్ అయింది. సో ఇది కూడా మీరు తీసుకునే ప్రయత్నం చేయండి. తర్వాత kiran పబ్లికేషన్కి సంబంధించి Indian polity chapter wise bit bank అనేది ఉంటుంది. ఇది కూడా చాలా బాగుంటుందండి, చాలా అద్భుతంగా ఉంటుంది. ఇది కూడా తీసుకునే ప్రయత్నము చేయండి. Okay right. ఇక ఆ తర్వాత next question number twelve. Question number పన్నెండు వచ్చేసి మనకు, సో చూడండి, ఒక రాష్ట్ర మంత్రిమండలి సంఖ్యను ముఖ్యమంత్రితో కలుపుకొని ఆ రాష్ట్ర విధానసభలో పదిహేను శాతానికి మించరాదని నిర్దేశిస్తున్న రాజ్యాంగ సవరణ చట్టం ఏది అన్నాడు. సో ఆన్సర్ is తొంభై ఒకటి అండి. తొంభై ఒకటో రాజ్యాంగ సవరణ ద్వారా కేంద్ర మంత్రిమండలి మొత్తం లోక్సభ సీట్లలో ఫిఫ్టీన్ పర్సెంట్ దాటరాదు. అలాగే రాష్ట్ర మంత్రిమండలిలో శాసనసభ సీట్లలో ఫిఫ్టీన్ పర్సెంట్ దాటరాదు. మంత్రి ఏ ఏ సభకైనా ఉండొచ్చు, కేంద్రంలో లోక్సభ కానీ రాజ్యసభ నుంచి కానీ, రాష్ట్రంలో శాసన మండలి శాసనసభ నుంచి కావచ్చు. కానీ మంత్రుల సంఖ్య కేంద్రంలో అయితే లోక్సభ, రాష్ట్రంలో అయితే విధానసభ ఫిఫ్టీన్ పర్సెంట్ మించరాదని చెప్పేసి చెప్తుంది. ఇక ఆ తర్వాత మీకు ఆ పైన తొంభయో రాజ్యాంగ సవరణ ఉంది.
అవునా? తొంభైవ రాజ్యాంగ సవరణ దేనికి సంబంధి తొంభైవ రాజ్యాంగ సవరణ దేనికి సంబంధించిందంటే అస్సాం రాష్ట్ర శాసనసభలో బోడోల్యాండ్ ప్రాంతానికి ప్రత్యేక ప్రాతినిధ్యం కల్పించడం. అస్సాం రాష్ట్ర శాసనసభలో బోడోలు అనేటువంటి గిరిజన తెగలు ఉన్నారు కదా, ఆ బోడోల్యాండ్ ప్రాంతానికి ప్రత్యేక ప్రాతినిధ్యం కల్పించడం. ఇక తొంభై రెండో రాజ్యాంగ సవరణ దేనికి సంబంధించిందంటే బోడో, డోగ్రి మరియు మైథిలి అనేటువంటి మైథిలి, సంతాలి అనేటువంటి భాషలకు అధికారిక భాషలుగా గుర్తించడంతో రాజ్యాంగంలో అధికారిక భాషల సంఖ్య ఇరవై రెండు అయింది. తొంభై మూడో రాజ్యాంగ సవరణ దేనికి సంబంధించిందంటే సామాజికంగా విద్యాపరంగా వెనుకబడిన తరగతుల వారికి, ఓబీసీ వారికి ఉన్నత విద్యా సంస్థల్లో ఇరవై ఏడు శాతం రిజర్వేషన్ కల్పించాలని ఉద్దేశించిందే తొంభై మూడవ రాజ్యాంగ సవరణ. ఓకేనా? కాబట్టి ఇక్కడ ఆన్సర్ వచ్చేసి తొంభై ఒకటి. నెక్స్ట్, భారత రాజ్యాంగంలోని ఏ ఏ ఈ ప్రకరణను అనుసరించి ఒక రాష్ట్ర విధాన పరిషత్ రద్దు లేదా ఏర్పాటు చేయవచ్చు అన్నాడు. విధాన పరిషత్ అంటే శాసన మండలి అని అర్థం. చూడండి, ఆర్టికల్ వన్ సిక్స్టీ నైన్ అనేది ఒక రాష్ట్రంలో శాసన మండలి ఏర్పాటు లేదా రద్దు అనేది చేయొచ్చు. కాబట్టి ఇక్కడ ఇచ్చిన ఆన్సర్ వచ్చేసి ఫోర్. ఇక తర్వాత వన్ సిక్స్టీ టూ ఆర్టికల్ ఇచ్చాడు. దానికి వన్ సిక్స్టీ టూ ఆర్టికల్ ఏం చెప్తుందంటే రాష్ట్ర ప్రభుత్వ అధికార పరిధిని విస్తరించుట. ఏందండి? రాష్ట్ర ప్రభుత్వ అధికార పరిధిని విస్తరించుట. ఇక ఆర్టికల్ వన్ సిక్స్టీ ఫోర్ ఇచ్చిండు పక్కన, అదేంటంటే ముఖ్యమంత్రిని ముఖ్యమంత్రి సలహా మేరకు ఇతర మంత్రి మండలిని ఏర్పాటు చేయాలి, నియమించాలని చెప్పేది. అలాగే పక్కనే వన్ సిక్స్టీ సెవెన్ ఇచ్చారు. వన్ సిక్స్టీ సెవెన్ ఏంటంటే ఒక రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన అన్ని విషయాలను గవర్నర్కి ఎప్పటికప్పుడు తెలియవలసిన తెలియజేయవలసిన బాధ్యత ముఖ్యమంత్రిది అని చెప్తుంది. అంటే రాష్ట్ర ప్రభుత్వ వ్యవహారాలను గవర్నర్కి తెలియజేయవలసిన బాధ్యత ముఖ్యమంత్రిది అని చెప్పే ఆర్టికల్ ఏదంటే వన్ సిక్స్టీ సెవెన్. నెక్స్ట్, భారత రాజ్యాంగంలోని next question two forty three M అధి అధికరణ ప్రకారము స్థానిక సంస్థల్లో షెడ్యూల్ కులాల స్థానాలకు రిజర్వు మినహాయింపు కలిగిన రాష్ట్రం ఏదంటే అరుణాచల్ ప్రదేశ్ అండి. అరుణాచల్ ప్రదేశ్లో ఎస్సీలకు సంబంధించినటువంటి రిజర్వేషన్ అనేది మరి అక్కడ వర్తించదు, దానికి మినహాయింపు అనేది ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి ఎనభై మూడో రాజ్యాంగ సవరణ రెండు వేల సంవత్సరం సెప్టెంబర్ ఎనిమిది నాడు అరుణాచల్ ప్రదేశ్లో పంచాయతీలో ఎస్సీల రిజర్వేషన్కు మినహాయింపు అనేది ఉంటుందని చెప్పేసి ఇవ్వడం జరిగింది. So answer is Arunachal Pradesh అని చెప్పుకోవాలి. నెక్స్ట్, రక్షణ దళాలు ప్రాథమిక హక్కులకు పరిమితం చేస్తూ భారత పార్లమెంటు పంతొమ్మిది వందల యాభైలో సైనిక మరియు వాయుసేన చట్టాలను రూపొందించింది. రాజ్యాంగంలో ఈ క్రింది ప్రకరణ ద్వారా పార్లమెంటుకు అధికరణ సంక్రమించిందంటే మనకు ముప్పై మూడో ఆర్టికల్ అండి. ఏంటంటే ముప్పై మూడో ఆర్టికల్. ముప్పై ఒకటి దేనికి సంబంధించిందంటే సో మనము ఆస్తి హక్కుకు సంబంధించినటువంటి సో థర్టీ వన్ ముప్పై ఒకటో ఆర్టికల్ అనేది ఆస్తి హక్కుకు సంబంధించింది. తర్వాత ముప్పై నాలుగో ఆర్టికల్ మార్షల్లా సైనిక శాసనానికి సంబంధించింది. ముప్పై ఐదో ఆర్టికల్ వచ్చేసి కొన్ని ప్రాథమిక హక్కులకు సంబంధించి కొన్ని ప్రత్యేకంగా అమలు చేయాలంటే వాటి అమలు కోసము భారత పార్లమెంటు చట్టం చేయాలని చెప్పేదే ముప్పై ఐదవ ప్రకరణ. కాబట్టి ఇక్కడ మనకు ముప్పై ఒకటో ప్రకరణ ఏమో ఆస్తి హక్కు, ముప్పై మూడేమో రక్షణ దళాలకు సంబంధించింది, ముప్పై నాలుగేమో మార్షల్లా, ముప్పై ఐదేమో కొన్ని ప్రాథమిక హక్కుల అమలుకు చట్టాలు చేయాలని చెప్పేది. అవునా? ఇక నెక్స్ట్ క్వశ్చన్, భారత రాజ్యాంగ ప్రవేశికలో ప్రస్తావించబడిన తేదీ nineteen forty nine November twenty six అండి. సో అదే ఆన్సరు, త్రీ ఆన్సర్. మరి మొదటిది ఏంటి, nineteen fifty January twenty fourth యొక్క ఇంపార్టెన్స్ ఏంటంటే మన జాతీయ గీతాన్ని జాతీయ గేయాన్ని ఆమోదించిన రోజు. అదే ప అదేవిధంగా nineteen fifty January twenty six యొక్క ఇంపార్టెన్స్ ఏంటంటే మన రాజ్యాంగము అమల్లోకి వచ్చిన తేదీ. అదేవిధంగా నైన్టీన్ ఫార్టీ సిక్స్ డిసెంబర్ పదమూడు యొక్క ప్రాధాన్యత ఏంటంటే జవహర్లాల్ నెహ్రూ రాజ్యాంగ పరిషత్తులో ఆశయాల లక్ష్యాల తీర్మానాన్ని ప్రవేశపెట్టిన రోజు. మరిన్ని ప్రశ్నల్ని మనం త్వరలో తెలియజేద్దాం.